నమస్తే. ఎన్నో విషయాలు మనం ఆధ్యాత్మికంగా మన ఛానల్ ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. మెగా నైన్ టీవీ ద్వారా ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. ఉగ్రదాడి, ఉగ్రవాదుల ఒక రకంగా చెప్పాలి అంటే భారతదేశం మొత్తం ఒక రకంగా వణికిపోయింది. హిందువుల్ని మాత్రమే టార్గెట్ చేసి ఈ దాడి జరిగిందని కొంతమంది వాదిస్తున్నప్పటికీ భారతదేశాన్ని టార్గెట్ చేశారు అని మాట్లాడే వాసులు కూడా చాలామంది ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ భారతదేశం సనాతన ధర్మానికి ఒక పెట్టుబడి లాంటిది. అంటే సనాతన ధర్మాన్ని నిలువెత్తు నిదర్శనంగా చెప్పే భారతదేశంలో ఇలాంటి దాడి జరగడం ఎంతవరకు సమర్థనీయం, ఎంతవరకు సమంజసం? ఈ దాడి వెనకాల దాగి ఉన్నటువంటి విషయాలు ఏమిటి? అసలు ఎందుకు ఈ దాడి జరిగింది? గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి? అలాగే ఈ దాడి ఇంకా దేనికైనా దారితీస్తుందా? యుద్ధానికి ఏమైనా దారితీస్తుందా? అసలు ధర్మం మనకేమి నేర్పించింది? లేదా భారతదేశంలోనే హిందువులం, హిందూ మత వ్యాప్తి అని చెప్పేవాళ్ళు రెచ్చగొట్టే ధోరణి వలన ఇలాంటి దాడులు ఏమన్నా జరుగుతున్నాయా? ఈ విషయాలన్నిటితో పాటు మనందరికీ ఎంతో ఇష్టమైన అక్షయ తృతీయ గురించి కూడా మాట్లాడబోతున్నాను. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోకి సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా పాలెపు రాజేశ్వర శర్మ గారితో మీరు ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు పాలెపు రాజేశ్వర శర్మ గారు. ఆయన అడిగి ఈ విషయాలన్నిటి గురించి వివరించే ప్రయత్నం చేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ మధ్య కాలంలో మనం చూస్తే చాలా మటుకు చాలా బాధాకరమైన సంఘటనలు భారతదేశంలో జరగడం, అందులో మనం ఆధ్యాత్మికంగా నేను కూడా చాలా సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాను కాబట్టి చాలా బాధ అనిపించిన సందర్భం ఈ ఉగ్ర దాడి ఏదైతే ఉందో అది ఎందుకు జరిగిందంటారు? గ్రహస్థితి ఏ విధంగా ఉంది? ముఖ్యంగా హిందువులను మాత్రమే టార్గెట్ చేశారని కొన్ని ఛానల్స్ కానీ కొంతమంది కానీ మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. నిజంగా హిందువుల మీద దాడి జరిగితే భారతదేశం ఫ్యూచర్ పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకు హిందువులు మాత్రమే టార్గెట్ చేసి ఇలాంటి దాడులు జరగడానికి గల ప్రధాన కారణం ఏమిటి? స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి? భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది? చెప్పండి.
తప్పకుండా అండి. ఈ విశ్వావసునామ సంవత్సర ప్రారంభం నుంచి షష్ఠగ్రహ కూటమి సంవత్సరాది కంటే ముందు ఇరవై తొమ్మిది మార్చి ఏర్పడింది. అంటే ఆరు గ్రహాలు ఒకే రాశి పైన మీనరాశిలో వచ్చాయి. రవి, చంద్ర, బుధ, శుక్ర, శనైశ్చర, రాహు గ్రహాలు మీనరాశిలో వచ్చిన సందర్భంలో ప్రకృతి వైపరీత్యాలు, భూకంపం అనేటువంటిది ఏర్పడింది అనే విషయము ప్రత్యక్షంగానే మనం చవిచూసాం. ఇట్లాంటి షష్ఠగ్రహ కూటములు ఏర్పడడం చేత పూర్వం కూడా ప్రకృతిలో అనేక విధమైనటువంటి ఇబ్బందులు వచ్చేసి కొన్ని వైరస్లు సోకి వ్యాధులు ఎక్కువగా వచ్చినటువంటి రోజులు.
వ్యాధులు.
కరోనాది సందర్భంలో కూడా షష్ఠగ్రహ కూటమి ముందుగానే ఏర్పడింది కనుక అది సూచనప్రాయంగా అయింది. ఇక్కడ యుద్ధ భయాలు అనేటువంటివి, ప్రకృతి వైపరీత్యాలు, అతివృష్టులు ఎక్కువ అయ్యేటువంటి సంవత్సరం విశ్వావసునామ సంవత్సరము. కనుక భూకంప భయాలే కాదు, ప్రపంచంలో యుద్ధ భయాలు కూడా కొంచెం ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక మాంద్యం కరగడానికి అవకాశము, ఆర్థిక స్థితులు ప్రపంచ ప్రపంచ ఆర్థిక స్థితిగతులు కూడా హెచ్చు తగ్గులు చాలా ఉండడానికి అవకాశము, స్థిరమైనటువంటి వ్యవస్థ ఉండదు.
ఓకే.
ఈ భరతఖండంలో ఈ ఉగ్రదాడి ఎందు గురించి అయ్యింది? ఈ సంవత్సరం వర్షలగ్న జగల్లగ్నాన్ని బట్టి ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఉంటుంది. కన్యాలగ్నం వర్షలగ్నం జగల్లగ్నం అయితే మీనలగ్నము అయ్యింది. ఈ కన్యాలగ్న మీనలగ్నాల్లో లగ్నాత్ షష్ఠ స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. ఈరోజు గ్రహస్థితి తీ తీసుకున్న మీరు ఏ రోజైతే ప్రశ్నించారో ఆ ప్రశ్న కాలాన్ని కూడా బేస్ తీసుకొని చెప్తాం జాతకం. కనుక ఈరోజు చంద్రుడి నుంచి కుజుడు చతుర్థంలో ఉన్నారు. చతుర్థ ఆయన లగ్న అష్టమాధిపతి ఉండి చతుర్థంలో శని యొక్క రాశిలో ఉండ నక్షత్రంలో ఉండడము. ఎప్పుడు ప్రారంభమైనారంటే పదకొండు ఏప్రిల్ ప్రారంభమైనాడు. అంటే ఈ యొక్క ఉగ్రదాడికి సంబంధించినటువంటి పథకం ఏదైతే ఉందో వారు ప్రవేశించినటువంటిది అప్పటి నుండే ఈ యొక్క పథకం ఖచ్చితమైనటువంటి పథకం వేశారు పద్నాలుగు ఏప్రిల్ పదకొండు ఏప్రిల్ నుండి మే పన్నెండవ తారీఖు వరకు కూడా కుజుడు శని రాశిలో, శని యొక్క నక్షత్రంలో నీచంలో కర్కాటక రాశిలో ఉన్నారు. కనుక ఆ విధంగా ఉండడం చేత కుజుడు యుద్ధ భయాన్ని, యుద్ధాలను ఎక్కువ కోరుకునేటువంటి వ్యక్తి ఆ గ్రహం.
ఓకే.
ఆయన శనితో క్లబ్ అవ్వడం అనేటువంటిది చాలా ఇబ్బందులు కలిగించడానికి అవకాశం ఉండేటువంటి స్థితి. అంటే అగ్నికి ఆజ్యం పోసినట్టు కొన్ని విధమైనటువంటి యుద్ధ భయాలు ఎక్కువ ఉండడము, రెండు దేశాల మధ్యన యుద్ధ వాతావరణం ఏర్పడితే మిగతా దేశాలనేటువంటివి వాటిని తగ్గించడానికి ప్రయత్నం చేయక ఇంకా పెంచడానికి ప్రయత్నం అనేటువంటిది చేసేటువంటి స్థితిలో. ఇంకొక పరిస్థితి కూడా ఉంది. పాకిస్తాన్తో యుద్ధం అవుతుందా అని అంటే కుజుడు చతుర్థంలో నీచగతి అయి ఉండి శనీశ్వరుడితో ఉన్నప్పుడు ఇంకొక అంశం కూడా ఉండడానికి అవకాశం. మన నుండి కోల్పోయినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో మనకు తిరిగి రావడానికి అవకాశం. అంటే పాకిస్తాన్ యొక్క రూపురేఖలు మారడానికి అవకాశం ఉండేటువంటి స్థితులు ఉన్నాయి ఈ యొక్క యుద్ధం చేత.
ఓకే.
ఇది ఎప్పటిలోపు కావచ్చు, పన్నెండు మేలోపే కావడానికి అవకాశం అనేటువంటిది ఉంది. పన్నెండు మేలోపు ఖచ్చితంగా యుద్ధాలు అనేటువంటివి, అంటే ఒక దేశాల మధ్య యుద్ధం అనేటువంటిది రాదు. బీభత్సమైనటువంటి కొంతమంది ఇంకా అనా అణుబాంబులు అట్లాంటివి ఏవైనా పడడానికి అవకాశం ఉందా అని అంటున్నారు. అట్లాంటి భయం ఏమీ లేదు. కొంత యుద్ధ వాతావరణం అయితే ఉంటుంది. ఈ ఉగ్రవాదులను అణిచేటువంటి స్థితులు ఎక్కువగా ఉండడానికి అవకాశం, ఉగ్రవాదులకైతే చాలా ఇబ్బంది ఉండడే ఉండేటువంటి స్థితులు ఉంటాయి. అందరూ కూడా ఏకదాటి పైన ఈ ఉగ్ర ఉగ్రవాదులపైన దాడి చేయడానికి అవకాశము.
ఓకే.
పాకిస్తాన్ యొక్క ఖగోళ స్థితి ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి స్థలాల్లో కొన్ని మార్పిడి అనేటువంటిది అతి దగ్గరి కాలంలోనే పాకిస్తాన్ విడిపోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈరోజు వేసినటువంటి ప్రశ్న దాని ప్రకారము చంద్రుడు రవి భరణీ నక్షత్రంలో ఉండడము, కుజుడు కూడా ద్వితీయంలో మృగశిర నక్షత్రం ఒకటవ పాదంలో ఉండడము, కేతువు షష్ఠ స్థానంలో ఉండడము, రాహు శని బుధ శుక్రులు నాలుగు గ్రహాలు వ్యయస్థానంలో ఉండి ఇక్కడ శని శుక్రులు బుధ ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని యొక్క నక్షత్రంలో మిగతా ఈ రెండు గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి యుద్ధ వాతావరణం అనేటువంటిది భయభ్రాంతులు గురుడా గురి కావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇంకొక అంశం కూడా చెప్పాలనుకున్నాను మన యొక్క ఛానల్ ద్వారా. ఏమిటి అని అంటే, మొన్న ఉగ్రమూకలు హిందూ సమాజం పైన దండయాత్ర అనేటువంటి విధంగా ఏదైతే ఆ విధంగా కసి కట్టారో, ఇంకొక ఉగ్రదాడి కూడా ఈ మధ్య కాలంలో పన్నెండు మేలోపు జరగడానికి అవకాశం ఇండియాలో.
అయ్యో.
ఇంకొక ఉగ్రదాడి కూడా ఉంది. ఖచ్చితంగా భరతఖండానికి మన యొక్క ఛానల్ ద్వారా చెప్పే అంశం ఏమిటి అని అంటే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది చాలా అవసరము. ఇంకొక దాడి కూడా చూడడానికి అవకాశం ఉంది. అటు తర్వాత అంటే ఇంత పెద్దది కాదు, అది ఇంత పెద్దది అనేటువంటిది హెచ్చుగా ఉండేటువంటి స్థితి కాదు, చిన్నదైనా చూడడానికి అవకాశం ఖచ్చితంగా ఉంది. అది రాబోయే కాలంలోనే అతి కొద్ది రోజుల్లోనే చూడడానికి అవకాశము.
ఓకే.
మిగతా పరమైనటువంటి స్థితిగతులు చూడగా ఉగ్రవాదుల్లో ఒకరు చాలా పెద్దవారు, వారికి ఆయుక్షీణం కావడానికి అవకాశం. ప్రపంచంలోనే చాలా పెద్ద ఉగ్రవాది ఈ సంవత్సరంలో వారికి ప్రాణగండం అనేటువంటిది ఉంది.
ఓకే.
కనుక ఉగ్ర ఈ యొక్క ఉగ్రదాడి ఏదైతే ఉందో కొంతమందిని చంపడము అది హిందూ సమాజానికి హెచ్చరికగా వారు పంపించినటువంటి స్థితి ఒక తాత్కాలిక పరమైనటువంటి అంశం. కానీ దీర్ఘకాలికంగా ఆ ఉగ్రవాదులకు చాలా పెద్ద దెబ్బగా మారడానికి అవకాశం ఎక్కువగా ఉన్నటువంటి స్థితి. అది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవలసినటువంటి అంశం. వారికి చెంపబెట్ట మాదిరిగా ఉంటుంది. అయ్యో మేము ఎందుకు వెళ్ళాము, ఈ యొక్క దాడి ఎందుకు చేశాము అనే విధంగా మారడానికి అవకాశం ఖచ్చితం. అదండి.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. నిజంగా ఒక రకంగా శుభపరిణామమే అనుకోవచ్చు. చనిపోయిన వారికి ఆ ఆ రోజు కానీ ఆ అందులో కలిగిన భయం కానీ చాలామంది మాటల్లో మనం వింటూ ఉన్నాం. ఇక భయం విషయానికి వస్తే మనం ధర్మం గురించి మాట్లాడిన క్రమంలో కానీ చాలా వీడియోస్ మీతో పాటు చేశాను, చాలామంది మాట్లాడారు. మన హిందువులే మన ధర్మం గురించి తప్పుదోవ పట్టించే విధంగా, పక్క వాళ్ళని దూషించే విధంగా, రెచ్చగొట్టే విధంగా మాట్లాడి సోషల్ మీడియాని ప్లాట్ఫామ్గా చేసుకొని మాట్లాడుతున్న వాళ్ళని చాలామందిని చూస్తూ ఉన్నా. అలా మాట్లాడటం వల్ల మన ధర్మం యొక్క విలువలు పడిపోతున్నాయని నేను అనుకుంటున్నాను. దీనికి మీరు ఏం చెప్తారు? అలాంటి మాట్లాడే వారిని ఏ విధంగా ఖండించాలంటారు? హిందూ ధర్మ వ్యాప్తి మామూలుగా అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు, మీ వా మీ దాకా వచ్చిన వాళ్ళు కానివ్వండి, మీరు చెప్పే విషయాలు కానివ్వండి, వాళ్ళ దాకా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇలా మాట్లాడే వారిని ఏ విధంగా ఖండించాలి, ఎలా అరికట్టాలి?
ముఖ్యంగా మన ఛానల్ ద్వారా చెప్పేటువంటి అంశం ఏంటంటే ప్రతి ఒక్క వారిలో కూడా, అంటే ప్రతి మతస్థుల్లో, హిందూ ధర్మంలోనే అనుకోండి, క్రిస్టియానిటీ అనుకోండి, ఇస్లామికి అనుకోండి, మిగతా ధర్మాలు ఏవైతే ఉన్నాయో ప్రతి వారిలో ఒక సౌమ్యపూరితమైనటువంటి బుద్ధితో వారు వారి వారి యొక్క సదాచారాలు ఆచరించేటువంటి స్థితులు. కొంతమంది ఆ విధంగా అగ్రెసివ్గా ఉండేటువంటి వారు, అంటే ఒకే మతానికి సంబంధించినటువంటి వారిని మనం తీసుకోవడానికి వీల్లేదు. ప్రతి మతంలో కూడా ఆ విధమైనటువంటి వారు ఉన్నారు.
వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అవును.
కనుక వారిని అట్లాంటి వారి యొక్క వ్యాఖ్యలు కానీ ఆ కామెంట్స్ కానీ ఎవరికి కూడా ఇబ్బంది కలిగించకుండా ఉండాలి అని అంటే మొట్టమొదట చేయాల్సినటువంటి అంశం ఏమిటంటే వీలైనంత వరకు కూడా అట్లాంటి వారిని ఎంకరేజ్ అనేటువంటిది చేయకూడదు.
ఓకే.
ఒకరు ఉగ్రవాదులరా అనేటువంటి విషయంగా ఎట్లా తెలుసుకు ఎట్లా చెప్తున్నాం? ఉగ్రవాదులు అనేటువంటి దానికి వారు కొన్ని విధమైనటువంటి హావభావాలతో ఉండడం చేత ఆ విధమైనటువంటి స్థితి.
అవును.
కనుక ప్రతి వారిలో కూడా ఆ విధమైనటువంటి వారు ఉన్నారు.
రైట్.
వారిని వారి వారి యొక్క విధానం అట్లా కనబడినప్పుడు వారిని కట్ చేయడం అనేటువంటిది సమాజం చాలా మంచిది. ఇంకొక అంశం కూడా, హిందూ ధర్మంలో లోపభూయిష్టమైనటువంటి విధంగా ఇప్పుడు నడుస్తున్న అంశం ఏమిటి అని అంటే, ఒక ఇస్లామిక్ ఉన్నారు. వారు ముస్లిమ్స్ ప్రతిరోజు మూడు పూట్ల నమాజ్ చేస్తారు.
అవును.
ప్రతి శుక్రవారం ఖచ్చితంగా నిష్ఠగా ఉండి ఎక్కడ ఉన్నా కానీ వెళ్తారు.
అవును.
క్రిస్టియన్ ఉన్నారు, సండే రోజు ఖచ్చితంగా వారు చర్చికి వెళ్తారు, లేదంటే ఇంట్లో అయినా ఆ విధమైన ప్రార్థనలు చేస్తారు.
అవును.
హిందువులు ఆ విధంగా చేస్తున్నారా? హిందువులకు ఏదీ లేదా? మరి సంధ్యావందనాది ప్రక్రియలు మూడు పూటల మనకు ఖచ్చితంగా ఉన్నాయి. ఆ విధంగా మనం ఖచ్చితంగా చేయాల్సినటువంటి స్థితి. నిత్యం దీపారాధన కానీ దేవతారాధన కానీ హిందూ ధర్మాల గురించి బోధించేటువంటి స్థితి చేయండి. అంటే రెచ్చగొట్టేటువంటి ధోరణులు చేస్తే కొంతమంది రెచ్చిపోవచ్చు, కానీ కొంతమంది కాకుండా మిగతాపరమైనటువంటి వారు చాలామంది ఉంటారు.
అవును.
తొంభై శాతం మంది చాలా సాత్వికులుగా ఉన్నటువంటి వారు ఉంటారు.
ఉంటారు.
వారందరూ దెబ్బతింటారు.
రైట్.
పది మంది మిమ్మల్ని చూసి అట్రాక్ట్ కావచ్చు, కానీ ఇక్కడ తొంభై మందిని లూజ్ అవుతున్నాం మనం.
అవును.
కనుక ఎవరైతే మేధావి వర్గం కానీ సున్నితత్వంతో ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన హిందూ ధర్మాన్ని ఒక విధానంగానే విధానమే మార్చాలి అనుకుంటే నిత్యం రోజు కూడా ఇంట్లో ప్రార్థనలు, పూజలు, రోజు ప్రతి ఒక్క వారానికి ఒకసారి ఒక మారైన దేవాలయ దర్శనం, ఒక సత్సంగం అనేటువంటిది అక్కడ ఏర్పాటు చేయడం, దేవాలయానికి వెళితే ఊరికే తీర్థప్రసాదాలే తీసుకోకుండా ఆ అక్కడ ఉన్నటువంటి విశిష్టత కానీ ఏదో ఒకటి మంచి మన యొక్క పిల్లలకు బోధించి మనము కూడా తెలుసుకొని రావడం చేత మన హిందూ ధర్మం అనేటువంటిది ఖచ్చితంగా కాపాడేటువంటి వారు అవుతాము. అదండి.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇంకొక ముఖ్యమైన విషయం గురువుగారు, ఇక్కడ ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి, పిల్లలందరూ కూడా వేసవి సెలవుల్లో ఉన్నారు. చాలామంది రకరకాల వీడియోస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకుంటున్నట్టు రకరకాల విషయాలు మాట్లాడుతూ ఉన్నారు, రెచ్చగొట్టే ధోరణితో మాట్లాడుతూ ఉన్నారు. పిల్లలకి ఉపయోగపడేటట్టుగా, మన ధర్మం యొక్క విలువలు చెప్పేటట్టుగా ఎవరైనా అసలు వీడియోస్ చేస్తున్నారా? కనీసం పిల్లలు ఇలాంటి వీడియోస్ చూసి మన ధర్మం యొక్క, మన హిందుత్వం అంటే ఈ విధంగా ఉంటుంది, ఫ్యూచర్ జనరేషన్కి మనం ఇది ఇస్తున్నాము, ఇది ఇవ్వాలి అన్న ఒక కోరికని వాళ్ళల్లో కలిగించేటట్టుగా అలాంటి వీడియోస్ ఎవరైనా చేస్తున్నారా? చేస్తే ఎలా ఉంటుంది? చెప్పండి.
తప్పకుండా అది చాలా బాగా అడిగారు మీరు. ఈరోజు మనము మన చిన్నతనంలో మనమందరము కూడా ఒక సంస్కారబద్ధంగా ఉండాలి ఉన్నాము అని అంటే ఏ విధంగా ఉన్నాం? మన పెద్దల నుంచి వాళ్ళ దగ్గర పెరిగాం. రాత్రి చివరికి పడుకునేటువంటి సందర్భంలో కూడా ఏ బామ్మగారి నానమ్మగారి దగ్గర మన యొక్క అమ్మమ్మ గారి దగ్గర పడుకుని ఆ రాముల వారి యొక్క గాథనో, ఆంజనేయ స్వామిదో, ఇంకొక అమ్మవారిదో, ఈ పాండవులు ధర్మం ఇది, ఇది అధర్మము అనేటువంటి విధంగా మనకు నూరు పోసినటువంటి స్థితిలో ఆ విధంగా సంస్కారంతో మనం పెరిగాము.
కదా. అవును.
కానీ ఇప్పటి కాలం ఒక్కరికొకరు మాట్లాడుకోవట్లేదు. మొట్టమొదట పేరెంట్స్ పెద్దవాళ్ళ దగ్గర మన యొక్క పిల్లలను కొంతకాలమైనా గడపాలి, మొట్టమొదట చేయాల్సినటువంటి విషయం.
అవును. రైట్.
ఈరోజు ఇండివిజువల్ ఫ్యామిలీసే ఎక్కువగా అయిపోయినటువంటి స్థితి.
అవును.
ఉమ్మడి కుటుంబాలు పోయాయి. ఉమ్మడి కుటుంబాలు పోవడం చేత మన పెద్దల నుంచి సంక్రమించేటువంటి ఆచారాలు, మన తాత నుంచి మన నాన్నగారు, వారి నుంచి మనము.
రైట్.
కనుక తిన్నగా బామ్మగారు మన తాతగారు మన ఇంట్లోనే ఉండేటువంటి వారు కాబట్టి మనను కంట్రోల్ చేసేటువంటి వారు, ఒక సంస్కారబద్ధంగా పెంచేటువంటి వారు, మన యొక్క సంస్కృతిని మనకు అంద అందజేసేటువంటి వారు.
రైట్.
ఎంతమంది వారితో గడుపుతున్నాం చెప్పండి? ఈరోజు పిల్లలు ఒక అమెరికాది దేశాల్లో ఉన్నా కానీ వారి వారి నిత్య జీవితం వారిదే, తల్లిదండ్రులది తల్లిదండ్రులదే.
అవును.
పాపం వెళ్ళి వీరు సేవ చేయడానికి ఒక పాత్రలు, ఒక రోబోలు ఎట్లా అయితే అవసరమో ఆ విధంగానే వాళ్లకు సేవలు చేసి వచ్చేటువంటి స్థితిలు తప్ప మిగతా వాళ్ళ నుంచి నేర్చుకునేటువంటి స్థితులు లేవు.
అవును.
దాంతోపాటు
అసలు మీరు అమెరికా అన్నారు కాబట్టి ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళి మన ధర్మాన్ని అక్కడ వాళ్ళు ఎక్కువగా పాటిస్తూ ఉన్నారు.
అవును, ఈ కాలంలో ఖచ్చితంగా వారి వారి పిల్లలు ఎక్కడైతే క్రాస్ అవుతారేమో అని భయంతో కూడా నిత్యం కూడా పారాయణాలు, సత్సంగాలు పెడుతూ పెడుతూ ఉండడం.
అవును.
మాకు ఫోన్లల్లో కూడా ఈ మధ్యకాలంలో అమెరికస్తులు ఏదైనా ఫోన్లో సంభాషిస్తూ ఉంటే వారికి ఆ సబ్జెక్టు సంబంధించిన అవగాహన చూసి చాలా ఆశ్చర్యం ఇస్తూ ఉంటుంది. వాళ్ళు అడిగేటువంటి అనుమానాలను చూస్తూ ఉంటే ఇంత నిగూఢంగా పాపం వారు చదువుతూ తెలుసుకుంటూ ఈ నిత్య పూజలు కూడా చేస్తూ సంస్కారబద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ పాశ్చాత్య కల్చర్లో ఉన్నా కానీ వారు ప్రతిదీ తెలుసుకుంటూ చేస్తూ ఉన్నారు.
రైట్.
ఇక్కడ ఉన్నటువంటి వారు మాత్రము మనకు వారికి అంతగా శ్రద్ధ ఉండేటువంటి స్థితులు లేవు.
లేదు.
పిల్లలైతే చాలామంది క్రాస్ అయ్యేటువంటి స్థితులు. దగ్గర ఉన్నటువంటి దేవాలయాల, ఇంటి పక్కనే దేవాలయం ఉంటుంది, వారు వెళ్ళరు.
వెళ్ళరు. రైట్.
కనుక రోజు వారు నమాజ్ చేస్తే హనుమాన్ చాలీసా చదివిపివ్వండి మీ పిల్లల చేత. మూడు పూటలు కాదు, రోజుకు ఒక్క మారైనా చదివిపివ్వండి. ప్రతి సండే రోజు నిష్ఠగా ఉండండి. ఇంకొక అంశం ఏమిటి అంటే సండే రోజు నిష్ఠగా ఉండడం అనేటువంటిది ఖచ్చితంగా అవసరం ఉండేటువంటి స్థితి. హిందూ ధర్మం ప్రకారము ఏ రోజు నిష్ఠగా ఉండాలంటే ఖచ్చితంగా ఆదివారం రోజు ఉండాలి. పాశ్చాత్య కల్చర్ కల్చర్ యొక్క పోకడలు ఎక్కువగా వచ్చేసి మనము ఏ రోజు అన్యమైనటువంటి పదార్థాలు తీసుకోవచ్చు, మాంసాహారాలు తీసుకోవడానికి ఈ రోజే ప్రత్యేకంగా నియమించారు అని ఇతర పూరితమైనటువంటి ద్రవ్యాలన్నీ తీసుకోవడానికి ఈ రోజే చాలా విధమైనటువంటి అర్హత ఉన్నటువంటి రోజుగా నియమించారు అని అనుకుంటున్నారు.
అవును. అవును. అవును.
అది లేదు. మనకు పాశ్చాత్యులు మన పైన దండయాత్ర చేసేటువంటి స్థితులు ఏవైతే ఉన్నాయో ఇండైరెక్ట్గా దండయాత్ర చేశారు. అంటే మన యొక్క కల్చర్ పైన, మన ధర్మం పట్ల, మన మతం పట్ల, మన దేవతల పట్ల, మన యొక్క ఇంట్లో ఉన్న సంస్కృతి పట్ల మనది మనకే ఒక అవగాహన అనేటువంటిది లోపం చేసి అసహ్యపూరితమైనటువంటి ఇతర మతాలు చాలా గొప్పవి, ఇతరులు అంటే బీజతుల్యమైనటువంటిది ఏదైతే తల్లి వేరుగా ఉన్నటువంటి హైందవ ధర్మం ఉందో అది మిగతా మతాలకు కూడా ఇదే మూలం రాని చెప్పక ఈ మూలమైనటువంటి దాన్ని అవహేళన చేసేటువంటి విధంగానే మన లోపల మనకే అనేక విధమైనటువంటిది సృష్టించారు.
కనుక దాని నుండి జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా మంచి అవుతుంది. మనము ఈరోజు పిల్లల్ని తీసుకుని ఎక్కడికో ఎక్కడికో టూర్స్కు వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా తీర్థయాత్రకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి యాత్రలో ఆ స్థల ప్రభావాన్ని, అక్కడ ఉన్నటువంటి పురాణాన్ని మీ యొక్క పిల్లలకు బోధన చెయ్యండి. ఊరికే వెళ్ళి రావడం అనేటువంటిది కాదు. స్థల మహిమ కానీ, మన పురాణ మహిమ కానీ, మన యొక్క ధర్మం అంటే మన ఊరికే ధర్మపూరితమైనటువంటిది కాదు. ఏది గొప్పనైనటువంటి ధర్మం అంటే ఒక రిచ్ కల్చర్లో ఉండేటువంటి స్థితి, చాలా గొప్పనైనటువంటి సంస్కృతిగా మన జీవనం అనేటువంటిది నడిచేటువంటిదే, నడిపించేటువంటిదే హిందూ ధర్మం. కనుక దాంట్లో ఉండడం చేత మనమందరం కూడా సౌకర్యవంతంగా, సౌభాగ్యవంతంగా మన యొక్క జీవితాన్ని కొనసాగించాలి అని అంటే హిందూ ధర్మం చాలా ఉపకరిస్తుంది. మన పండుగలు కూడా అట్లాగే వెలిసాయి చూడండి. ఉగాది కానీ ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి అంశాలు కనుక ప్రతి అంశం కూడా మన యొక్క నడవిడ నడవడికను ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి అంశాలను బోధించేటువంటి స్థితి.
చాలా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మరొక్క విషయం చెప్పండి, మన పిల్లలకి కానీ మనం కానీ ఇలా ధర్మాన్ని పక్కదోవ పట్టిస్తున్న వారికి కానీ మీ ద్వారా అసలు సనాతన ధర్మం మనకి ఏం నేర్పించింది, మనం ఏం పాటించాలి, ఏం పాటిస్తే సనాతన ధర్మాన్ని మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాం, ఈ విషయాలు చెప్పండి.
తప్పకుండా. ధర్మో రక్షతి రక్షిత. మనకు మన యొక్క ధర్మం అనేటువంటిది మనను రక్షణ చేస్తుంది అనేటువంటి విషయం మనకు చెప్పింది. మన హిందూ ధర్మం చెప్పినటువంటి అంశం ఏమిటి అని అంటే మన ధర్మాన్ని గురించి మనకు చెప్పినటువంటిది. అస్థిరం జీవన్లోకి ఏది శాశ్వతం కాదురా నాయనా, అస్థిరం ధనయవ్వనే అస్థిరం ధాతృపుత్రీచ ధర్మకీర్తి ద్వయం స్థిరం అని. అంటే ఏది స్థిరమైనటువంటి అంశం. యుగాంతరాలు దాటాయి. రామచంద్రుల వారి యొక్క పేరు తీసుకుంటున్నాం. యుగాంతరాలు దాటా దాటాయి. ధర్మరాజు యొక్క పేరు తీసుకుంటున్నాం.
అవును.
కనుక నేను ఈ యొక్క వృత్తి చేస్తున్నాను, నా వృత్తి ధర్మాన్ని పాటించాలి. గృహిణి ఉంది, గృహధర్మం. మీరు మీ యొక్క ఉద్యోగ వ్యవస్థలో ఉన్నారు, ఉద్యోగ ధర్మాన్ని ఖచ్చితంగా నిర్ పాటించాలి. ఒక విద్యార్థి ఉన్నాడు, విద్యాధర్మాన్ని పాటించడం చాలా మంచిది. కనుక మనకు మనకు ఉన్నటువంటి ధర్మాన్ని మనం ఉల్లంఘన చేస్తే మనకు ఇబ్బందులు తప్పవురా. మన ధర్మాన్ని ఖచ్చితంగా మనం పాటించడం చేత మనం సుఖవంతమైనటువంటి జీవితంలో ఉంటాము. కనుక ధర్మో రక్షతి రక్షిత. అయ్యా నిన్ను ఏదైతే ఏది రక్షించేది వంటిదిరా అంటే నీ ధర్మమే నిన్ను రక్షించేటువంటిది.